Hyderabad లో నిమజ్జన వ్యర్థాల తొలగింపు ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. నగరం అణువణువును పారిశుద్ధ్య కార్మికులు శుభ్రం చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఇప్పటి వరకు 20,000 టన్నుల అధిక వ్యర్థాలను సేకరించినట్టుగా బల్దియా అధికారులు చెబుతున్నారు. హుస్సేన్ సాగర్ లో 2 రోజులుగా నిర్విరామంగా వ్యర్థాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఊరేగింపు మార్గాలు, విగ్రహ ప్రతిష్టాపన ప్రాంతాలు, నిమజ్జన పాయింట్లలో క్లీనింగ్ చేస్తున్నారు. సేకరించిన చెత్తను దాదాపు 600 వాహనాలతో జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు తరలించారు. సేకరించిన చెత్తలో ఎక్కువగా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, అలాగే ప్యాకెట్లు, గ్లాసులు, పూలు, ఇతర పూజా సామాగ్రి, డెకరేషన్ మెటీరియల్స్ ఉన్నాయని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. ఇక హైదరాబాద్ లో నిమజ్జన వ్యర్థాల ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు. రాముడు.
ఎస్ మాధవి, హుస్సేన్ సాగర్ ప్రధానమైన నిమజ్జన కేంద్రమైనటువంటి హుస్సేన్ సాగర్తో పాటు అనేక ప్రాంతాల్లో నిమజ్జనం ఎక్కడెక్కడ జరిగిందో అక్కడంతా కూడా క్లీనింగ్ ప్రక్రియను ఇటు జిహెచ్ఎంసీ ఇతర విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు చేపడుతున్నారు. ప్రధానంగా హుస్సేన్ సాగర్లో వచ్చినటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు సంబంధించినటువంటి వాటి అన్నింటి వ్యర్థాలన్నింటినీ కూడా తొలగించాలని గతంలోనే కోర్టు ఆదేశించినటువంటి నేపథ్యంలో అందుకు అనుగుణంగా యంత్రాలతో మనం చూడొచ్చు. ప్రత్యేకంగా వాటన్నింటినీ కూడా తీసి పైకి వేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా యంత్రాలతో పాటు హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఇందులో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఆ విధంగా అందులోకి వచ్చినటువంటి పువ్వులు కానీ ఇతర వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ వాటన్నింటినీ కూడా తొలగించి బయటికి వేస్తున్నారు. వీటన్నింటినీ తర్వాత ఇక్కడ నుంచి తొలగించేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు జిహెచ్ఎంసి, మరొక వైపు హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి సిబ్బంది అయితే అంతా దీని అన్నింటినీ కూడా తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లోపలికి వేసినటువంటి అన్ని విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడ బయటికి వేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది అందరూ కూడా ఈ పనులు చేస్తుండగా మరొక వైపు లోపల ఉండేటువంటి భారీ గణనాథులకు సంబంధించినటువంటి స్టీల్ వాటన్నింటినీ కూడా తొలగించే కార్యక్రమం మరోవైపు కొనసాగుతుంది. ఎక్కడికక్కడ వచ్చినటువంటి వ్యర్థాలు కానీ చెత్తను కానీ ఇతర పూజ కోసం ఉపయోగించినటువంటి ఇతర సామాగ్రి అన్నీ కూడా ఇక్కడ పడి ఉండడంతో చెరువులు, అదేవిధంగా ఎక్కడైతే బేబీ పాండ్స్ ఉన్నాయో ఆ బేబీ పాండ్స్ వద్ద పడి ఉండడంతో వాటన్నింటినీ కూడా క్లీనింగ్ చేసేటువంటి ప్రక్రియ చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా జిహెచ్ఎంసీ పరిధిలో నిన్న అదేవిధంగా మొన్న 3 రోజుల పాటు దాదాపు 10,000 మెట్రిక్ టన్నుల చెత్తను జిహెచ్ఎంసీ తొలగించింది. అంటే ప్రతిరోజు సాధారణంగా 6,000 నుంచి 7,000 మెట్రిక్ టన్నుల చెత్త వస్తుండగా ఇప్పుడు అది 10-11 వేలకు కూడా చేరినటువంటి పరిస్థితి. ఆ విధంగా చెత్త తొలగించేందుకోసం ప్రత్యేకంగా అధికారులు సిబ్బందిని నియమించారు. దాదాపు 15,000 మంది సిబ్బంది 3 షిఫ్టులలో పనిచేయడం జరిగింది. మనం చూస్తే చూడొచ్చు, హుస్సేన్ సాగర్లో ఇన్సైడ్ ఉండేటువంటి విగ్రహాలకు సంబంధించినటువంటి ఆ స్టీలు, మిగతా ప్లాస్టర్ పారిస్కు సంబంధించినటువంటి ఇతర వ్యర్థాల తొలగింపు కార్యక్రమాన్ని అయితే మాత్రం అధికారులు చాలా వేగంగా చేపట్టారు. ప్రత్యేకంగా సిబ్బందిని నియమించి వాళ్ళంతా కూడా ఇదంతా క్లీన్ చేయాలని చెప్పడంతో లోపలి వైపుకు ఉండేటువంటి వాటన్నింటిని కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా జిహెచ్ఎంసి, అదేవిధంగా హెచ్ఎండిఏనేమో ఇన్సైడ్ ఆఫ్ the lake మనం హుస్సేన్ సాగర్ లోపల ఉండేటువంటి వ్యర్థాలను తొలగిస్తుండగా రోడ్ సైడ్ వచ్చినటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఎంటమాలజీ విభాగాలకు సంబంధించినటువంటి సిబ్బంది వీళ్ళందరూ కూడా వాటిని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్నాం భారీ విగ్రహాలను వాటన్నిటిని కూడా కట్ చేస్తూ కట్టర్లతో, అదేవిధంగా ప్లాస్టర్ ప్యారిస్ అదంతా కూడా తొలగించడం ద్వారా మొత్తం ఇందులో వ్యర్థాలు ఇంకా పూర్తి స్థాయిలో మిళితం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మనం ఇప్పుడు క్రేన్ నెంబర్ 4 అండ్ 5 ప్రాంతంలో ఉండేటువంటి వ్యర్థాల తొలగింపునంతా కూడా చూడొచ్చు. ఇదంతా కూడా ఒక 10 నుంచి 15 వేల మెట్రిక్ టన్నుల చెత్త వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని అంతా కూడా క్లీన్ చేసేందుకోసం అధికారులు ప్రత్యేకంగా ప్లాన్ రూపొందించి అమలు చేస్తున్నారు. 1-2 రోజుల్లో హుస్సేన్ సాగర్కు సంబంధించి ఇటు నెక్లెస్ రోడ్డు, అదేవిధంగా పీపుల్స్ ప్లాజాతో పాటు ఎన్టీఆర్ మార్గులో వచ్చినటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా తొలగించేందుకు 1-2 రోజులు సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఇక మెయిన్ రోడ్డు పైన, అదేవిధంగా ట్యాంక్ బండ్ పైన వచ్చినటువంటి చెత్తనంతా కూడా జిహెచ్ఎంసీ క్లీన్ చేసే పనిలో ఉంది. మొత్తం కూడా ఇప్పటికే స్వీపింగ్ మిషన్స్, అదేవిధంగా సిబ్బందిని ఉపయోగించి అదంతా కూడా క్లీన్ చేసేటువంటి పనులు చేపడుతున్నారు.
Right, thank you Rambabu.